ర్సీపట్నం నియోజకవర్గంలోని బలిఘట్టం వార్డులో పలు సీసీ రోడ్లను రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, గౌరవ speaker Chintakayala Ayyanna Patrudu, Chodavaram M L A K S S N Raju, M L C Chiranjeevirao, housing corporation chairman Tatayya బాబులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు హాజరయ్యారు. అనంతరం స్పీకర్ తనయుడు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బలిఘట్టం వార్డులలో పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు వీధుల్లో పర్యటిస్తూ మహిళలు, చిన్నారులతో ఆప్యాయంగా మమేకమయ్యారు. సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన మంచిని వివరించారు. గుమ్మడికాయలతో హారతులు ఇస్తూ పూలతో ఘనంగా మహిళలు స్వాగతం పలికారు.
ఎందుకంటే మాకంటే కూడా మీరు చాలా ఆలోచించగలరు. మీరందరూ కూడా చాలా తెలివి మాకంటే కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మేము ఇంకా బిజీ బిజీ లైఫ్, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు పరిగెడుతూ పనిచేస్తూ స్ట్రెస్ లో ఉంటాం. మీరు ఉదయం పేపర్ తిరిగేసిన దగ్గర నుంచి, టీవీ ఆన్ చేసిన దగ్గర నుంచి, గ్రామ రాజకీయాల దగ్గర నుంచి, రాష్ట్ర రాజకీయాల దగ్గర నుంచి, దేశ రాజకీయాలన్నీ కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చూస్తూ ఉంటారు. అందులో భాగంగా మా మహిళలు అయితే ఇంకా చాలా తెలివితేటలుగా, ఎందుకంటే మీకు ఆ తెలివితేటలతో పాటు మీకు ఒక క్రమశిక్షణ ఉంది. అదేవిధంగా ఈరోజు ఆ ఏదైతే ఈ యొక్క సొసైటీలో ధైర్యంగా మీరు తిరగలుగుతున్నారని అంటే ఇది కూడా అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చినట్టు హక్కు మీ అందరికీ. ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు, అంటే ఎన్టీ రామారావు గారు పార్టీ ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు, ఎనభై మూడులో ఎన్నికల్లో మొదటిసారిగా తెలుగుదేశం పార్టీ పోటీ చేసినప్పుడు నేను కూడా అప్పుడు టెన్త్ క్లాస్ పదవ తరగతి చదువుతుండేవాడిని. ఆ రోజుల్లో ఆ యొక్క పెద్దవాళ్ళందరూ కూడా ఎంపీటీసీ ఎలక్షన్లకి, సర్పంచ్ ఎలక్షన్లకి, లేదా ఎమ్మెల్యే ఎలక్షన్కి ఇంటింటికి తిరుగుతూ ఉంటే నేను కూడా వాళ్ళతో పాటు తిరుగుతూ ఉండేవాళ్ళు చిన్నప్పుడు టెన్త్ క్లాస్లో. అప్పుడు నేను తిరుగుతూ ఉంటే అప్పుడు మహిళలందరూ కూడా ఇంటికి వెళ్ళి ఓటు అడిగితే ఆ పెద్దవాళ్ళు చూసి ఒక డోరు ఒక ఒక డోరు రెక్క తీసి ఇంకొక డోర్ వెనకాలండి మాట్లాడేవారు, లేదా కట్టిన తగ సగం తీసి కట్టిన వెనకాలండి మాట్లాడేవారు. నాకు బాగా గుర్తు చిన్నప్పుడు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి తర్వాత మీరు ధైర్యంగా ఈవేళ మరి మార్కెట్కి కానీ, ధైర్యంగా బ్యాంకులకు కానీ, ఈ రకంగా ఒక రకంగా చెప్పాలంటే సంసారాలను కూడా భర్తలు కూడా మీ మీద ఆధారపడే విధంగా డ్వాక్రా తోటి మీరు బాగా మరి మీ కాళ్ళ మీద నిలబడే విధంగా మీరందరూ ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మీరు మహిళలందరూ బ్రహ్మాండంగా కూర్చుని ఉన్నారు, మా మగవాళ్ళందరూ నుంచుని ఉన్నారు మీ వెనకాల. అంటే ఈ మార్పు అనేది ఆ రోజు ఎన్టీ రామారావు గారు, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మీరు కూర్చుని ఉన్నారు, మా వాళ్ళంతా పాపం ఎండల్లో అట్లలో అలా నుంచుని చూస్తా ఉన్నారు మీటింగ్.